నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే సూర్య గారి కంగువ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చింది. అండ్ రిలీజ్ డేట్ సంబంధించిన హింట్స్ అప్డేట్స్ అన్ని కూడా ఇచ్చారు. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్. సో ఫస్ట్ ట్రైలర్కి సంబంధించిన డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 37 seconds డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి ఈ ఏమంటారు ఈ ద్వీపం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన రహస్యాలు ఎన్నో ఉన్నాయనేసి ఒక డైలాగ్తో పాటు వస్తుంది. మంచిగా ఉంది మన సూర్య గారిది ఆ లొకేషన్, ఆ విజువల్స్ ఏవైతే ఉన్నాయో చాలా అంటే చాలా బాగా నచ్చినవి. ఇక్కడ బాగుంది, ఒక ట్రైబల్ లాంటిది ఉంది. అండ్ దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్ నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే సాంగ్స్ కాడ కూడా అండ్ ట్రైలర్లో కూడా ఇప్పుడే చెప్పేస్తున్నా బీజిఎం మ్యూజిక్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మిగతాది పక్క పెడితే ఈ రెండైతే పక్కా నచ్చినాయి అనమాట. అండ్ ఇక్కడ ట్రైబల్ ఏరియాస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక రోమన్ని చూపిస్తారు బై 24th సెకండ్కి రోమన్ ఎంపైర్ ఉన్నట్టు ఇక్కడ చూపిస్తారు. అతనిది ఏంది కథ, అతనిది ఏముందనేసి అయితే ఇక్కడ ఏం చూపియరు. మూవీలో ఎట్లా ఉంటుంది ఏందని తెలియదు, కానీ ఒక రోమన్ ఎంపైర్ సంబంధించిన సోల్జర్ లాగా అయితే కనిపిస్తాడు 24th సెకండ్కి. దాని తర్వాత ఆ ఒక్క ఫ్రేమ్ వదిలేస్తే అక్కడంతా కూడా మిగతా అంతా కూడా మనకి షిప్పులు, ఇక్కడ వైన్ ఉన్నట్టు కొన్ని సీన్స్, మళ్ళీ అడవిలయ్యి గద్దలయ్యి. దాని తర్వాత 33rd సెకండ్కి బాబీ దేవుల్ గారు వస్తారు అన్నమాట బై. సో అతని యాక్టింగ్ మాత్రం బై సూపర్. మన యానిమల్ మూవీ చూసారు కదా బై, అదే ఫీల్తోన అదే ఫేస్ ఎక్స్ప్రెషన్తోన మంచిగా తీసుకొచ్చారు అనుకోవచ్చు బై. అండ్ నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ట్రైబల్ ఏవైతే ఉంటారో వాళ్ళది అది బాగుంది. నాకైతే చాలా ఎక్స్ప్రెషన్ కానీ ఆ ఫీలు అదంతా కూడా బాగా అనిపించింది. దాని తర్వాత అది మన 48th 50th, yes ఇక్కడ 51st ఫ్రేమ్కి రోమన్ ఎంపైర్స్ లాంటి సోల్జర్కి సంబంధించినవి కొన్ని ఉన్నాయి. వాళ్ళు ఒక మనుషుల చేతులు కట్ చేసి సముద్రంలో పడేసినట్టు కూడా చూపించారు అనమాట. పైసల గురించి, బంగారం గురించి అక్కడ ఆబ్వియస్గా గోరినెస్ అయితే అక్కడక్కడ చాలా ఉంది. అండ్ ఒక డైలాగ్ అంటారు కంగన విలువ అనగానే ఇక్కడ చేయి తిప్పేస్తాడు. I think ఎప్పుడు 1 minute సూర్యది ఎంట్రీ వచ్చేస్తుంది 1 మినిట్కి. సూర్య అనే టైటిల్ రాగానే పడవల ఒక మాస్ ఎంట్రీ అయితే చూపించారు. బాగుంది. విలేజెస్ కానీ లొకేషన్స్ కానీ చాలా అంటే చాలా మంచిగా ఉంది భయ్. అక్కడ అది కొన్ని గేమ్స్ ఉండే ట్రైబల్ అని కొన్ని గేమ్స్. సో ఆ ఫీలింగ్ అయితే వచ్చింది నాకు, ఆ బ్యాక్గ్రౌండ్ సీన్స్ కానీ. ఇక్కడ ఒక డైలాగ్ ఉంటుంది, అయితే ఇంకా 1 minute 25 seconds, నీలో ఉన్న రక్తం నాలో ఉన్న రక్తం సేమే కదా అనేసి అయితే ఒకటే కదా అని ఒక డైలాగ్ వేస్తాడు Suriya. And prepare to witness అనేసి అయితే అంటాడు. సో మోస్ట్లీ ట్రైబల్కి సంబంధించిన సీన్స్ వాళ్ళే ఉన్నాయి. ఎపిక్ ఎమోషన్స్ అని పెడతారు, రా రేజ్ అప్పటి టైంలో ప్రైమల్ కరేజ్ అని. ఇక్కడ బిస్కెట్ ఏడైందంటే ఇక్కడ మన వాళ్ళు ఇది ఎందుకు చేసిరా నాకు అర్థం కాదు, రా రేజ్ అంతా కూడా పెట్టారు ప్రైమల్ కరేజ్ అని. ఇక్కడ టస్క్ దంతాలు ఉంటాయి కదా, దంతాల లోపల ఎట్లుంటుందో తెలియదు, ఇట్లా చేయి పెట్టేసుకొని పెడతాడు. సో మోస్ట్లీ దంతాల లోపల పొక్క రాదు, జస్ట్ సాలిడ్ పీస్ ఉంటుంది. సో అక్కడ నాకు లాజిక్ మిస్ అయింది అనిపించింది. ఇది కొంచెం పెట్టుకోవాల్సింది కూడా, ఒక మనిషి చేయి పోయేంత దంతాలు ప్లస్ దాంట్లో రంధ్రం కొట్టుకోవడము అది ఇది కొంచెం సింక్ అనిపించలేదు. అండ్ దాని తర్వాత స్వాడ్ వచ్చిందని మీరు అనొచ్చు, ఆ స్వాడ్ ఎక్కడిది ఏదని, అది బాబీ దేవల్ దగ్గరికి. బాబీ దేవల్ మేబీ ఆ స్వాడ్ ఏవైతే రోమన్ ఎంపైర్స్ వాళ్ళు ఏవైతే ఇన్వైట్ చేయడానికి వచ్చారు ఈ ఐలాండ్ని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, లేకపోతే సూర్య దగ్గర ఆల్రెడీ తయారు చేసుకుని ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒక డైలాగ్ ఆ ఫీల్ ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా బాగున్నాయి. అండ్ ఇక్కడ రూత్లెస్ రివెంజ్ అనేసి ఆబ్వియస్గా కన్ఫర్మ్ అయిపోయింది, రివెంజ్ ప్యూర్ ఫామ్ బాగుంది, ట్రైబల్స్ అవన్నీ కూడా. ఇక్కడ 1 minute 58 సెకండ్కి క్వాడ్ బో సంథింగ్ ఏదో ఉంది ఇక్కడ. నేను ఇది క్వాడ్ బో 2-3 యానిమీ ఎపిసోడ్స్లో చూసినాను, ఆర్చర్స్ యూజ్ చేసేది. దీంట్లో ఫస్ట్ టైం ఇట్లా యూనిక్నెస్ అయితే ఇది ఒకటి మంచిగా అనిపించింది అన్నమాట కొత్తగా. అండ్ ఆల్సో యారోకి పామును చుట్టి కూడా రిలీజ్ చేసారు అన్నమాట. సో ఇది ఒకటి మంచిగా అనిపించింది. అప్పట్లో ట్రైబల్స్ ఎలా ఫైట్ చేసేటోళ్ళు అనే దాని మీద కూడా ఉంది. సో ప్లస్ ఇప్పుడు ఇవి పాముకుంటే పామును చుట్టేసి ఇక్కడ వేయంగానే ఆ పాము చంపేసేది అన్నట్టు. సో బాగా అనిపించింది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం బై ఆ ఎండింగ్లో ఆ ముసలి నుంచి కూడా ముసలిని కూడా చంపేస్తాడు. తర్వాత కంగువా అనేసి అయితే మనకు పెద్ద ఏమంటారు ట్రైలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ స్టార్టింగ్లో గుర్రం అదంతా కూడా ఓవరాల్గా బాగుంది బై. దాని తర్వాత ఫైనల్గా 10/10/24 అనేసి అయితే వరల్డ్ వైడ్ రిలీజ్ అనేది అయితే డేట్ కూడా అనౌన్స్మెంట్ చేసేసి క్లియర్ అయిపోయింది. సో ఓవరాల్గా బై ఓవరాల్గానే ఎక్కువ చెప్తున్నా. నాకైతే ఫైనల్గా ఒకటే నచ్చింది ఏంటంటే ఇక్కడ యాక్షన్, ఎమోషన్, ఎక్స్ప్రెషన్స్ పర్ఫెక్ట్గా చేసారు. ఇక్కడ ట్రైలర్లోనే ఎంత ఉందంటే మూవీలో థియేటర్లో చూసినాక ఫీల్ అయితే ఎంత పీక్ లెవెల్ ఉంటుందో బాగుంటుందో మీరు చెప్పుకోవచ్చు. నాకైతే బాగా అనిపించింది. ట్రైబల్లో ఎలా వాళ్ళ సరౌండింగ్స్లో ఉన్న యానిమల్స్ని కానీ లేకపోతే వెపన్స్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని చూపించారు. నాకు లాజిక్ ఎక్కడ మిస్ అయిందంటే నేను ముందే చెప్తున్నా, లాజిక్ ఎక్కడ మిస్ అయిందంటే ఆ టస్క్ ఉంది కదా, ఆ టస్క్లో చేయి పెట్టిండు. సో దానికి అది సింక్ అయితే కాదు, మళ్ళీ ఓవర్ ఎగ్జాచురేటెడ్ అన్నట్టు పెద్ద సాగదీసి అది అన్నట్టు కనిపించింది. అదొక్కటి ఆ సీన్ ఒకటి మనం స్కిప్ చేసుకోవాల్సిందే పోయి అది పక్క పెట్టేస్తే మిగతా అంతా కూడా బాగుంది. అండ్ దీని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే ఆ ఐలాండ్లో ఏదో ఉంది, దానికోసమే ఈ రోమన్ ఎంపైర్ కానీ బంగారం కోసం ఆ వీటిలో కొంచెం ఆబ్వియస్గా వస్తూనే ఉంటారు. వీళ్ళిద్దరు కొట్టుకోవడం వల్ల వాళ్ళు వచ్చేసి వీళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది, ఇంకా ఫ్లేర్ అప్ చేసినట్టు ఉంటుంది. సో నేనైతే ఒకటే మాట చెప్తున్నా, ఇది మూవీ అయితే తీసుకొస్తారు భయ్, కానీ ఏదైతే అడల్ట్ కంటెంట్ కిందకి పెట్టుకొని ఏ సర్టిఫికేషన్ ఇవ్వండి, ఓన్లీ ఫర్ అడల్ట్స్ అని. అక్కడక్కడ కొన్ని గోరీ సీన్స్ ఉన్నాయి, కొంచెం రూత్లెస్గా ఉన్నారు, కొన్ని బోన్స్ స్కెలెటన్కి సంబంధించిన ఇమేజెస్ ఎక్కువ ఉన్నాయి. సో పిల్లలు కొంచెం దూరం పెడితే బాగుంటుంది. ఇప్పుడిప్పుడే వాళ్ళ మైండ్స్ కూడా కొంచెం చేంజ్ అవుతున్నాయి. అట్లా చేయకుండా జర ఇది ఏ సర్టిఫికేషన్ ఉంటే బాగుంటుంది అనేసి ఒక అదే అనుకుంటున్నా, ఉంటే బాగుంటుంది అనేసి అంటే అనుకోవడం నా ఒపీనియన్. మీరేమనుకుంటారు? ట్రైలర్ చూసిర్రా లేదా మీ ఫ్రెండ్స్ కింద కామెంట్ చేయండి. నాకైతే పర్లేదు భయ్, ఓన్లీ ఫర్ అడల్ట్స్ అంటే భయ్ ఎంజాయ్ చేస్తాను అనేసి అయితే నా ఒపీనియన్. ఈ వీడియోకి అంతే భయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.